போட்டல் அடகு போட்டா பாப்பா రాత్రి కురిసినటువంటి భారీ వర్షాలకు నీళ్ళన్నీ కూడా దండికి నిలబడిపోయినాయి అనేటువంటి విషయాన్ని మా పిల్లలు ఆ యువకులందరూ కూడా ఫోన్ చేసి పొద్దున్న స్వామి మా వాటి మా అమరావతి నగర్లో రాత్రంతా భారీ వర్షం వచ్చింది రోడ్లు ట్రైన్ డ్రైన్లు లేక రోడ్లన్నీ కూడా జలమయం అయిపోయాయి ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి మా పెద్ద మా పిల్లలందరూ కూడా చేసి చెప్పడంతో నేను నా భార్య పొద్దున్నే మా వార్డులోకి రావడం జరిగింది ఇక్కడికి వచ్చి చూస్తే చాలా దయనీయమైనటువంటి పరిస్థితి రోడ్లు ట్రైన్లు లేవని మేము నిరంతరం ఒక సంవత్సరం నుంచి కౌన్సిల్లో కొట్లాడుతుంటే అక్కడ ఉన్నటువంటి కౌన్సిల్ ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ కానీ మున్సిపల్ అధికారులకు కానీ చీమకుట్టినట్టు లేదు ఇక్కడికి వచ్చి చూస్తే ఒకసారి నా అమరావతి నగర్ ప్రజలు మాకు ఓట్లేసిన ప్రజలు ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ కానీ కానీ టీడీపీని కానీ బీజేపీని కానీ కాకుండా అన్ని రకాల ప్రజలు ఇక్కడ నివసిస్తూ ఉన్నారు ఈ ప్రజలు ఇంత ఇబ్బంది పడుతూ నీళ్ళల్లో వర్షం వస్తే నీళ్ళు ఇళ్ళలోకి పోతున్నాయి అక్కడ చూడండి ఆ ఇంట్లోకి పోయినాయి ఈ ఇంట్లో పోవాలంటే మెట్లెక్కాలంటే కూడా ఇక్కడ మళ్ళీ నీళ్ళలో వంకలో తిగి పైకెక్కాలా ఇటువంటి పరిస్థితి మా అమరావతి నగర్లో ఉంది దయచేసి అధికారులు ఇప్పటికైనా ఎందుకంటే మా మీద కక్ష కాదు మేము పార్టీ మారినామని వైఎస్ఆర్ పార్టీ కౌన్సిల్ వాళ్ళు మా పనులు జరగకుండా అడ్డుకుంటున్నారు దయచేసి వైఎస్ఆర్ పార్టీ కౌన్సిల్ చైర్మన్ కానీ వైస్ చైర్మన్లు కానీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం దయచేసి నా ప్రజల కోసం చేతులు చోడించి అడుక్కుంటున్నా వెంటనే నా ప్రజల శ్రేయస్సు కోసం నా వార్డు అభివృద్ధి కోసం నేను పార్టీ మారాను ఎందుకంటే మీ దగ్గర ఉన్న నాకు న్యాయం జరగలేదు నన్ను వార్డులో కూడా రానిలేదు కాబట్టి నాకు న్యాయం జరగలేదు మాకు ఇబ్బంది జరిగింది మా ప్రజలకు ఇబ్బంది జరిగింది మాకు ఓట్లేసిన ప్రజలను కూడా మమ్మల్ని కలనీయకుండా చేసినారు కాబట్టి ఇప్పుడైనా ఎందుకంటే పార్టీ వైఎస్ఆర్ పార్టీ పోయింది ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే గారు గెలిచారు ఆయన అభివృద్ధి అనేటువంటి నినాదంతో ప్రజలకు రావడం జరిగింది ఆయన ప్రజలందరూ కూడా మెచ్చుకొని ఓట్లేసి ఆయన గెలిపించడం జరిగింది ఆయన దగ్గరకు వస్తే మా వార్డు అభివృద్ధి జరుగుతుంది అనేటువంటి ఉద్దేశం చోటనే మేము పార్టీ మారాం ఆయన వచ్చినప్పటి నుంచి ఆయన అయితే సబ్జెక్టులన్నీ కూడా కౌన్సిల్లో ఆయన కమిషనర్ చెప్పి కూడా పెట్టిస్తున్నాడు కానీ కౌన్సిల్ అడ్డుకుంటున్నారు కాబట్టి వైఎస్ఆర్ పార్టీ కౌన్సిల్ చైర్మన్ కు కౌన్సిలర్లకు చేతులు జోడించి మరొకసారి విజ్ఞప్తి చేసుకుంటున్నా నా వార్డును అభివృద్ధి చెప్పుకోవడానికి నా వార్డులో డ్రైవ్లు కాలువలు వేయించడానికి మీరు ప్రయత్నం చేసి నా వార్డు ప్రజల కష్టాలు తీర్చాల్సిందిగా మీ అందరికీ కూడా చేతులు జోడించి పెడుకుంటూ ఉన్నారు నా పేరు వెళ్ళాల మధ్య నా పేరు వెళ్ళాల మధ్య సినిమా బీజేపీ నాయకులు